నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కారంచేడు మండలం కుంకలమర్రు ఎంపీపీఎస్ పాఠశాల మెయిన్ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న పావులూరి శ్రీనివాసరావుకి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికైనట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముందుగా సరస్వతి దేవికి ధన్యవాదాలు తెలిపి పేదవాడి చదువుల గుడి ప్రభుత్వ బడి అని అన్నారు. తమకు అవార్డు రావడానికి సహకరించిన మండల విద్యాశాఖ అధికారులకి, జిల్లా కలెక్టర్కి, తోటి ఉపాధ్యాయులకి ధన్యవాదాలు తెలిపారు.
Pavuluru Srinivasarao, M P P S main, Kunkalamarru, Karamchedu మండలంలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ముందుగా ఈ అవార్డు వచ్చినందుకు ముందుగా సరస్వతీదేవి తల్లికి, ఆ చదువుల గుడికి నా నమస్కారాలు. పేదవాడి చదువుల గుడి ప్రభుత్వ బడి కనుక ఆ పాఠశాలకు వచ్చే విద్యార్థిని విద్యార్థులు అందరూ పేదవారు, ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళలేని వారు. వారందరినీ మా బిడ్డల్లాగా వారి ఆలనా పాలనాతో పాటు విద్యాభ్యాసాన్ని ఆడుతూ పాడుతూ ఆటల ద్వారా పాటల ద్వారా వారికి అర్థమయ్యే రీతిలో, పిల్లవాడి స్థాయికి తగిన రీతిలో ఉపాధ్యాయుడు దిగివచ్చి పాఠాలు బోధించాలి. అలాగనే నా ఇరవై ఆరు సంవత్సరాల సర్వీసులో వారి సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే విధంగా నా విద్యాబోధన కొనసాగుతుంది. ఈ విద్యాబోధనలో అనేక మైలురాళ్ళు దాటుకుంటూ పిల్లవాడి మనస్సును ఎరిగి వారి స్థాయిని బట్టి, వారి అభిరుచిని బట్టి రాళ్లతో, తర్వాత పేపర్లతో, పేపర్ పడవలతో పిల్లవాడికి ఏ విధంగా అయితే మనం ఆ పాఠం పట్ల ఆసక్తి ఉండే విధంగా ఉంటుందో ఆ ఆసక్తిని కలిగించి, ఆసక్తిని రేకెత్తించి ఆ విద్యార్థిని ఆ పాఠం పట్ల శ్రద్ధ వహించేలాగా అర్థమయ్యే రీతిలో బోధన చేస్తూ ఉన్నాం. ఆ బోధనలో అనేక మంది మాకు సహకరిస్తున్నారు. అనేక పాఠశాలల్లో తల్లిదండ్రుల సహకారంతో, ప్రభుత్వ సహకారంతో పాఠశాలకు అవసరమైన కనీస వసతులు కూడా మేము సమకూర్చుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఈ అవార్డు రావడానికి మా నాకు సహకరించిన మండల విద్యాశాఖ అధికారులకు, అదేవిధంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా మా జిల్లా విద్యాశాఖ అధికారికి, నా తోటి నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో కూడా పిల్లలకు అర్థమయ్యే రీతిలో, పిల్లలకు మెచ్చే రీతిలో వారికి అనుగుణంగా మా విద్యాబోధన కొనసాగుతుందని, పాఠశాలను రక్షించుకుంటూ రోజు రోజుకి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతున్నప్పటికీ వారికి మంచి విద్యను అందించేందుకు మా వంతు సహకారం చేస్తామని, వారిని సమగ్ర వికాసం, వ్యక్తిత్వ వికాసం ఇనుమడించేలా కృషి చేస్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
కృష్ణానది వరద పరివాహక ప్రాంతాలకి లంక గ్రామాల్లో మంగళవారం మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, పార్లమెంటు సభ్యుడు తెన్నేటి కృష్ణప్రసాద్లు పర్యవేక్షించారు. వరద ముంపు గ్రామాల్లో జరుగుతున్న సహాయ చర్యలు పర్యవేక్షించారు. వారికి ఆహారం, తాగునీరు సక్రమంగా సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అనంతరం మండల పరిషత్ కార్యాలయంలో జిల్లా ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడారు. వరద ఉధృతి తగ్గుముఖం పట్టిందని, అధికారులు సంయమనంతో పనిచేయడం అభినందనీయమని తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ వరద సహాయక చర్యలు యంత్రాంగం పటిష్టంగా పనిచేస్తుందని, ఇందుమూలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసి అభినందించినట్లు వివరించారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ ఇదే స్ఫూర్తితో వరద పూర్తిగా తగ్గేంత వరకు పనిచేయాలని సూచించారు. వరద పూర్తిగా తగ్గిన తర్వాత చేపట్టవలసిన చర్యల గురించి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అధికారులకి పలు సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు.
జాగ్రత్త చేయాలి. మీరే మేజర్ రాంబాబు చెప్పినట్టు మనం will have.
ఇప్పటికే పీడీ హౌసింగ్ రిపోర్ట్ ప్రకారంగా పదిహేను వేల జనాభాకి లంచ్ వెళ్ళిపోయింది. మనం నిజంగా సంతోషపడాలి. పన్నెండు లోపల
అందరికీ కూడా శుభాకాంక్షలు. బాగా చేశారు. నిన్న మొన్న ఈ రోజు మనకి ఎంతో థ్రెట్ ఉండింది. యాక్చువల్లీ నేను లేకుండే చాలా దూరం ఉన్నా అయినా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పగానే తెలియంగానే వచ్చేసాం. అద్భుతంగా ఒక టీమ్ కోఆర్డినేషన్తో అందరూ కూడా, అంటే వాళ్ళ కుటుంబంలో సమస్య ఉంటే ఎట్లా పనిచేస్తారు. అందులో ముఖ్యంగా నేను కొంచెం భయపడ్డాను, ఎందుకంటే అందరు ట్రాన్స్ఫర్ మూడ్లో ఉన్నారు కాబట్టి వెళ్ళిపోయే మూడ్లో ఉన్నారు, కొందరు వచ్చే మూడ్లో ఉన్నారు కాబట్టి పెద్దగా శ్రద్ధగా పనిచేయలేమో. కానీ ఒక నాయకుడు గట్టిగా ఉన్నప్పుడు, పైన దార్శనికుడు ఉన్నప్పుడు తప్పకుండా బాధ్యత తీసుకుని చేయాలనే లక్ష్యంతో మీరందరూ కూడా టీం వర్క్ చేసినందుకు under able guidance of Murali గారు అండ్ తుషార్ గారు, ఈ జిల్లా ఇంత అంటే నా నేను అనుకోవటం బయటపడ్డాము మనం అనుకుంటా ఉన్నాం, అయినా కూడా ఇంకా మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మేము చెప్పే విషయాలతో పాటు మీకు మీరు పడిన ఇబ్బందులు, పడుతున్న ఇబ్బందులు కూడా మీరు తెలియజేస్తే మనం you can go ahead, because is not the only this thing. మనం ఇలాంటి చూడ చూడాల్సి వస్తుందేమో వే మనం చేయాలి. అలానే ఈ యొక్క ఫ్లడ్స్ కి వే ఫార్వర్డ్ ఎట్లా పోతే మనకి బెటర్ మనం చేయగలము, అక్కడ ఎంత ఫాస్ట్ గా నార్మల్ నార్మల్స్ తీసుకురాగలం. అలాగే పెద్దమ్మ చెప్పినట్టుగా.
వాటర్లో లాక్ అయిపోయింది. మరీ ముఖ్యంగా లంకల్లో ఉండిపోయే వాళ్ళు ఆరు వేల పాపులేషన్ మనకు లంకల్లో ఉండిపోయింది. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ కొత్తగా విడిపోయిన జిల్లాలో ఉన్న మినిమం రిసోర్సెస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరూ కూడా ఎస్సీ అంటాం కానీ ఆయన ఎస్సీ క్యాడర్ కాదు, ఆయన ఈ క్యాడర్లో ఉంటారు. మనము జేడీ అంటాం కానీ ఆయన జేడీ కాదు, డీడీ క్యాడర్లో ఉంటారు. ఇలాంటి విడిపోయిన జిల్లాలో ఉన్న మినిమం రిసోర్సెస్తో మనం పనిచేయాల్సిన అవసరం వచ్చింది. మనం ఆ అకేషన్కి రైజ్ అప్ కావాల్సిన అవసరం వచ్చింది. ఆ సమయంలో మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనే రంగంలో దూకి మనందరికీ దిశానిర్దేశం టెలికాన్ఫరెన్స్ లో రోజుకు ఒక మూడు సార్లు ప్రతి కలెక్టర్తో మాట్లాడారు.
ప్రతి ఎస్పీతో మాట్లాడారు, రోజుకు మూడు సార్లు తెలుసుకున్నారు, వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు, మనందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఆయన రంగంలో దిగారు, నీళ్ళల్లోకి దిగారు, టెక్నాలజీ సపోర్ట్ తీసుకోమని మనందరికీ దిశానిర్దేశం చేశారు. ఆ కాన్ఫిడెన్స్ తీసుకోవడమే కాకుండా ఆయన ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు మనకి.
Bapatla జిల్లా చుండూరు మండలం వలివేరు, పెనుగుతురుపాడు గ్రామాల మధ్య వరి పొలాలు నీట మునిగాయి. వర్షం తగ్గి నాలుగు రోజులైనా ఇంకా పొలాలపైన నీరు ప్రవహిస్తూ ఉంది. తుంగభద్ర మురుగు కాల్వ ఎదుట వర్షపు నీరు నిదానంగా వెళ్తూ ఉంది. నిమ్మ తోటలలో నీరు నిలబడ్డాయి. రైతులకి చాలా నష్టం కలిగిందని వాపోతున్నారు.
నిన్న పడిందంట.
గుంటూరులోనా? అందుకనే మళ్ళీ వాగు పెరిగింది.
అది అట్ట ఇక్కడ రోడ్డు మీద కూడా. ఉమ్.
తుంగభద్ర వంతెన ఎదురుదన్నే నీళ్లు చాలా మీదకి వచ్చినాయండి. పెనుదురుపాడు ఒలివేరు మధ్యలో
ఎన్ని ఎంత పొలం మునిగిపోయి ఉండిద్ది?
దాదాపు ఒక వంద ఎకరం పైన మునిగిపోయి ఉండిద్దండి.
నిమ్మ తోటలో కూడా నీళ్ళు వచ్చినాయా?
ఆ నిమ్మ తోటల నిండా నీళ్ళే. వా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.